నమస్తే, welcome to DY news. నేను
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఇంటిని ముట్టడించి నిరసన తెలియజేసిన anganwadi వర్కర్లు. పదకొండు డిమాండ్లతో ప్రధానమైన డిమాండ్ తెలంగాణ కంటే ఒక వెయ్యి ఎక్కువగా జీతం ఇవ్వాలని మానవహారంగా ఏర్పడి గంటల తరబడి నిరసన తెలిపిన anganwadi టీచర్లు.
anganwadi కేంద్రాలన్నీ కూడా మూసేసి పదహారు రోజులుగా మేము సమ్మె చేయడం జరుగుతుంది anganwadi workers and helpers union C I T U తరఫున. ఎందుకంటే మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ముఖ్యమంత్రి గారు మనకి మాకు ఒక వాగ్దానం చేశారు. ఏంటంటే ఎలక్షన్కు ముందు తెలంగాణ కంటే అదనంగా వెయ్యి రూపాయలు ముందుంచుతాను, మిమ్మల్ని వెయ్యి రూపాయలు జీతం పెంచి తెలంగాణ కంటే ముందుంచుతానని చెప్పడం జరిగింది. ఆ ప్రకారం ఇమ్మని మేము ఈ రోజుని డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వకపోయినా తెలంగాణ కంటే అదనంగా వెయ్యి రూపాయలు జీతం ఇస్తానని చెప్పారు. కాబట్టి మేము మీరు ఇచ్చిన మాటను మీరు పోషించుకుని వెయ్యి రూపాయలు కూడా అదనంగా పెంచమని చెప్పి ఈ రోజున ప్రధానమైన డిమాండ్. మా డిమాండ్లో పదకొండు డిమాండ్లు ఇది ప్రధానమైన డిమాండ్. అలాగే గ్రాడ్యుటీ ఇమ్మని కోరుకుంటున్నాం. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. తీర్పు ప్రకారంగా గ్రాడ్యుటీ కూడా అమలు చేయమని. మీ anganwadi టీచర్లు పార్ట్ టైం ఉద్యోగులే కాదు, ఫుల్ టైం ఉద్యోగులు కూడాను. వాళ్ళు టీచర్స్, వాళ్ళు ఉపాధ్యాయులు, పిల్లలకి పాఠాలు చెప్పేవాళ్ళు. అందువలన వాళ్ళకి గ్రాడ్యుటీ అమలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు కూడా తీర్పు చెప్పడం జరిగింది. ఆ తీర్పు సుప్రీంకోర్టు తీర్పు తీర్పు ప్రకారంగా గ్రాడ్యుటీ కూడా ఇవ్వాలని చెప్పి ఈ రెండు డిమాండ్లని మేము కోరుకుంటున్నాం ప్రభుత్వం తరఫు నుంచి. అనేక దఫాలుగా నాలుగు దఫాలుగా చర్చలు జరిపారు మా యూనియన్ నాయకులతోటి. చర్చల్లో ఆర్థికపరమైన విషయాలు ఏమీ కూడా మా దగ్గరకు తీసుకురావద్దు అని, ఏమీ లేని ఏమీ తక్షణ ప్రయోజనం లేనటువంటి డిమాండ్స్ అయితే నెరవేరుస్తాము అని చెప్తున్నారు తప్ప ఈ జీతం విషయం కానీ ఈ గ్రాట్యుటీ విషయం కానీ అసలు మా దగ్గరికే తేవద్దని ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. దీన్ని మేము ఈ పదహారు పదిహేను రోజుల నుంచి కూడా శాంతియుతంగా మేము ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర ధర్నాలు నిర్వహించడం జరిగింది, నిరాహార దీక్షలు చేయడం జరిగింది. కానీ అయితే ఈ పదహారో రోజుని గౌరవ శాసనసభ్యులు మన ఆ, chilrajaggireddy గారి ఇంటిని ముట్టడించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అన్ని నియోజకవర్గాల్లోని కూడా ఎమ్మెల్యేల ఇంటిని ముట్టడించడం జరిగింది. అందులో నిరసనలో భాగంగా రెండు గంటల వరకు కూడా ఇక్కడ ఉండి గోపాలపురం ఆ ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర ఉండి మేము నిరసన తెలియచేసి ఇప్పుడు మరలా కొత్తపేట మా ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర టెంట్లోకి మేము అందరం ప్రయాణమై వెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము ఆ, గ- ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర నుంచి గోపాలపురం సెంటర్ వరకు కూడా మేము ధర్నా నిర్వహించి మానవహారం చేయడం జరిగింది అని తెలియజేసుకుంటున్నాను. నా పేరు సుశీల, కొత్తపేట ప్రాజెక్టు, ఆలమూరు మండలం.